నమస్తే అండి. వకుళామాత ఎవరు? వెంకటేశ్వరుని తల్లిగా కలియుగంలో పునర్జన్మ ఎత్తడానికి కారణం ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. తిరుమల తిరుపతికి విచ్చేసినటువంటి ప్రతి భక్తులు కూడా వకుళామాత దేవాలయాన్ని దర్శిస్తుంటారు. ఈ వకుళామాత దేవాలయం తిరుపతి నుంచి తొమ్మిది పది కిలోమీటర్ దూరంలో చిత్తూరు హైవే మీదుగా ఉంటుందండి. పేరూరు గ్రామం వద్ద ఉంటుంది. తిరుచానూరు అమ్మవారిని దర్శించుకున్న తర్వాత చిత్తూరు హైవే మీదుగా వకుళామాత దేవాలయం చేరుకోవచ్చు. ఇది దేవాలయం యొక్క ఎంట్రన్స్ అండి. హైవే నుంచి ఒక two hundred three hundred meters దూరము లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజేష్.
ఇదేనండి వకుళామాత దేవాలయం. ఇప్పుడు మనం వకుళామాత దేవాలయం దగ్గర ఉన్నాము. వకుళామాత ఎవరంటే ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని బాల్యం నుంచి పెంచి పెద్ద చేసినటువంటి యశోదాదేవినే కలియుగంలో వకుళామాతగా జన్మించారు. వకుళామాత హిందూ ధర్మంలో ఒక ముఖ్యమైన దేవి. ఆమెని శ్రీ వెంకటేశ్వర స్వామికి తల్లిగాను దైవమాతగాను చెప్తారు. వకుళామాత తల్లి రూపంలో శ్రీనివాసునికి సేవ చేసింది. శ్రీ వెంకటేశ్వరుడు భూదేవి అవతారమైనటువంటి పద్మావతీ దేవితో వివాహం చేసుకోవాలని నిర్ణయించినప్పుడు వకుళామాతే ఆయా ఏర్పాట్లు నిర్వహించిందని చెబుతారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని వివాహం చేయించలేకపోయినటువంటి యశోదాదేవి కలియుగంలో పునర్జన్మ ఎత్తి శ్రీ వెంకటేశ్వరుని వివాహాన్ని దగ్గరుండి జరిపించడం జరుగుతుంది. వకుళామాత భూలోకంలో ఉండేంత వరకు శ్రీనివాసుని పెళ్లి జరగదని శాపం ఉండడంతో కొండపైన వెలిసినట్లు చెబుతారు. ఇదేనండి వకుళామాత దేవాలయం ఎంట్రన్స్. ఇక్కడ నుంచి అలా పైకి వెళ్ళాల్సి ఉంటుంది.
విద్యుత్ దీప కాంతులలో వెలిగిపోతున్నటువంటి అమ్మవారి దేవాలయం అండి. శ్రీ వకుళామాత ఆలయ పుష్కరిణి అండి. ప్రస్తుతానికైతే పుష్కరిణిలో నీరైతే లేదండి. పుష్కరిణి చుట్టుపక్కల ప్రాంతాలు విద్యుత్ దీప వెలుగుల్లో వెలిగిపోతూ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉందండి.